ఓ బిడ్డ సమ్మవు,
బిడ్డ కమలవా,
ఓ బిడ్డ కమలవ్వ, ఓ బిడ్డ పద్మవ్వ, నేను పోతాన బిడ్డరా.
బిడ్డ పద్మ,
నా బాకీ తీరు తల్లి బిడ్డ, మీరాడి పిల్లలాడి బిడ్డ. మీ అమ్మ మిమ్మల్ని ఎన్నడూ కొట్టలే, ఎన్నడూ తిట్టలే బిడ్డలారా. మీరెన్నడూ రాకుండా అవదచ్చినాడు ఒక్క రోజు వస్తారా బిడ్డలారా. లచ్చవ్వ చచ్చిపోయి ఆకిట్ల వేసుకొని ఇద్దరు కొడుకులు తల పట్లు కట్టి కుమిలి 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 ఏడ్చింది. కానీ ఆ ముగ్గురి బిడ్డలకి ఏర్పాటైతే మా అవ్వ చచ్చిపోయింది, మా అవ్వ చచ్చిపోయిందా అని బిడ్డలు ఎగబోసుకోని బిడ్డలు ఆడి పిల్లల ప్రేమ చూడు కక్కడాటో దిగి మమ్మల్ని అవ్వలేని బిడ్డలు ఏడ్చి వాళ్ళ వచ్చావు.
లచ్చవా,
మేము ఇదివరకు అయ్యే లేని వాళ్ళ బాబు, మమ్మల్ని ఇప్పుడు అవ్వలేని బిడ్డలు ఏడ్చిన వారి ఆడి ఇళ్ళలో కలిసి నోట నోరు పెట్టి అవ్వా నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చావు.
జగవచ్చినవే అవ్వా,
మమ్మల్ని ఎవరి చేతుల పెట్టినావే,
పెట్టినావే అవ్వా,
ఎవరి చేతుల పెట్టినావే.
పెట్టినావే అవ్వా,
ఆడి పిల్లలు ఏడితే కోడి ఏడు పెడిచిల్ల భగవంత. ఇలా ముగ్గురు బిడ్డలు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వీడికి పదకొండు రోజులు ఆయా.
ఆనాడు అయ్యనాడు
అమ్మో అమ్మో అంటే అమ్మగారు ఏ ఆడి పిల్లకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజులే అమ్మగారింటికి తో అన్నారు. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అవ్వ పోయినాడు ఆయనతో బలం పోతుంది.
పరం పోతుంది అవ్వా.
అవ్వ ఆడి పిల్లకైనా తోడ వచ్చిన అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆరు నెలలకు మూడు నెలలకు అవ్వగారింటికి వచ్చి అన్నదమ్ములు చూసుకొని అవ్వారి బలగాన్ని చూసుకొని గిదంతా నా బలగమని సంబరపడతారు బిడ్డలు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నా అమ్మగారింటికాడ నాకే ఉన్నది, నాకు ఎవరు ఏదాయా, నాకయ్య లేదాయే, నాకు ఒక్కన్నైతే నా అన్న మంచోడు కాదాయనని నువ్వు చెల్లల్లా చెల్లకల్ల బిడ్డ చెట్టులు పుట్టా గిడ్డలు ఎత్తరవ్వా.
అల్ల బిడ్డ
ఇద్దరి కొడుకులు పిలుచుకొని ఒరి కొడక ముయిలన్న, ఒరి కొడక రావన్న, నేను పోతాన కొడుకులారా.
కొడక మొయిలి, కొడక రాములు
ఎప్పుడన్నా ఆడి పిల్ల నా అమ్మగారిల్లని నా బిడ్డలు మీ ఇళ్ళ కత్తే కొడుకులార మీరెందుకు కచ్చిలని నా బిడ్డలు ఒక్క మాట అంటే
మాటంటారా?
ఆడిపిల్లైనా చూసినవా అవతలోడు ఎన్నన్నా ఆడిపిల్లలు బాగా అనిపించేది, తోడ పుట్టినోడు ఏదన్నా ఒక్క మాట అంటే సచ్చేదాకా గుంటెన దాచుకొని నాన్న గిట్ల అన్నాడు నాన్న గిట్ల అన్నాడు అని కర్ర కర్రకు కంచి పుట్టెడు కన్నీరు తీస్తారు బిడ్డలు. నా బిడ్డల పైన అన్నడవు ఇద్దరు కోడళ్ళ విలుసుకొని ఓ కోడల స్వరూపవ్వ, నా కోడల ప్రవీణవ్వ, నేను పొత్తుల చుట్టం పొలవారు దాటిపోతారా, నా నలుగురి బిడ్డలల్ల బిడ్డలు దాచుకున్నా, ఎప్పుడన్నా నా ముగ్గురి నీళ్ళల్ల కచ్చి నా బిడ్డలకు మీరు చీరలు పెట్టకుండా, నా బిడ్డలకు రైకలు పెట్టకుండా కాళ్ళకు నీళ్ళిచ్చి నా బిడ్డల కట్టవాడు అన్నారు.
కోడల స్వరూప, కోడల ప్రమీల,
నా బిడ్డల కట్టవాడు
అడగలేరా
అయ్యో నా బిడ్డల సుఖమడువా.
నా బిడ్డల సుఖం అడగలేరా?
ఆడి పిల్లల బాధని చెప్పుకుంటే కొడతాయా? అవో నలుగురు అల్లుళ్ళు పిలుచుకొని అల్లుళ్ళారా నా బిడ్డలు పైన నాయన ఆడి పిల్లల కన్న నాయన,
అయినా
అయ్యో నా బిడ్డల పైన అన్నరావు
అల్లుడ మల్లయ్య కూరయ్య కూరయ్య
అల్లుడా మల్లయ్య అల్లుడా కోరయ్య అల్లుడా కోరయ్య, నా బాగి తీరుతుంది నా రుణం తీరుతుంది. భగవంతా
మనవలు మనవలు
ఇలా మనవల మనవరాళ్ళు పిలుచుకొని మనవలారాలను పూజార పోసిల్ల మనవరాళ్ళు మీరెన్నడూ రాకుండా ఈ అమ్మమ్మ చచ్చినాడు నానమ్మ చచ్చినాడు
తిన్నాడే అమ్మా
ఒక్కరోజు మీరు వచ్చావు అమ్మ పాట వాడలేరావు.
వాడుతారు బిడ్డ.
ఇలా లచ్చమ్మకి ఇంత బలగం కొడుకులు కోడళ్ళు మనవల మనవరాళ్ళు బిడ్డలు అల్లుడు ఇంత బలగం ఉన్నారు గట్ట నాకు అంటే వదులుతుంది బిడ్డ.
కానీ బామా కాంచనమాల మరి ఒక్క మాట అంటే అయ్యా అయ్యా కొడుకులు లేరు బిడ్డలు లేరు నేను వేయాలని అన్నావు. ఇప్పటికి మన ఇద్దరికి పెళ్ళయి మాత్రం ఆరు ఏడు కూడా పదమూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. బతికినన్ను రోజులు నువ్వు పిల్లలు కనవు. అప్పటికి ఇప్పటికల్లా రాడదే భూమి మీద పుట్టినాడు కొడుకులు కనాలి, కోరికలు తీరాలి, బిడ్డలు కనాలి, ఏ భ్రమలు తీరాలన్నారు. నీ గర్భాన కోరిన కొడుకులు లేరు, భవిష్యత్తు బిడ్డలు లేరు, ఇవాళ నువ్వే బట్టి నేనెందుకు కొట్టుగాను కావాలి? ఎందుకొరకంటే తప్పన రేపు రేపటికల్లా కర్మ తక్కువ చచ్చిపోతే వానికి ఎవడున్నారా? దీపం పెట్ట దిక్కులేదని సూచే లోకం అంటారు. రాజ్యమమ్ముడు వేందా, దేశమమ్ముడు వేందా, భూములమ్ముడు వేరే, దేవలమ్ముడు వేరే. నిన్ను కాకపోతే ఒక్కదానిగా అరే నిన్ను కాక మరొక్కదానిగా రామో రామ రామ. అరే కోడిల గౌరీల వాడదా రామో రామ. అరే కోడిల గౌరీల వాడదా రామో రామ రామ. బాబా కాంచనమాల నువ్వు ఏబట్టి నేను కొట్టును కావాలా, నిన్ను కాక మరొకదాన్ని పెళ్లి చేసుకొని ఏడా తిరిగలేపోయే కొడుకును గంట, ఏడా తిరిగలేపోయే బిడ్డను గంట బామా.
అరే పోతానవరా
అరే మారలక పోవుడే మారలక వాడుడే.
కంపల్సరీ
ఏడా తిరిగే లేకపోయి నిన్ను కాక మరొకదాన్ని పెళ్లి పెళ్లి చేసుకుంటా కోడిన కొడుకుల గంట పోసిన బిడ్డల గంటనమ్మా.
పటిరా. ఏడాది లోపల కొడుకునో బిడ్డనో కంటావు, ఇంకొక దాన్ని వేసుకొని నా కొడుకునో బిడ్డను కంటావా?
బరాబర్ గానుడే
అయ్యా ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు నీతోటి కాపురం ఎత్తినే నాకు సంతానం కాలే. ఇంకొక దాన్ని వేసుకొని ఏడాది లోపల కొడుకునో బిడ్డను కంటావా? కనవను నేనంటాను,
అంటానో నేనంటానా కంటనంటానా కదా.
కనవను నేనంటానా? ఒకవేళ ఏడాది లోపల కొడుకునో బిడ్డనో కనకపోతే
మనం అంటే బరాబర్ ఒక్క మాటలో అయ్యా నువ్వే గొడ్డోను అన్నావు. గొడ్డోని నేనెట్లయితేనే మా అవ్వయ్య కడపాన మేము నలుగురం కొడుకులం పుడితే నలుగురు అన్నదమ్ములకి ఎవరికి పిల్లలు లేకపోతే మా వంశమే గొడ్డు వంశం. మీ అమ్మగారు ఊరు వద్దురాల పట్టణం నీ తోడ పుట్టిన నీకు ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురు అన్నదమ్ములతో నువ్వు ఒక్కదాని ఆడదాని పుట్టినావు. అక్కడ ఏడుగురు అన్నల సంతానం లేదు, వాళ్ళ తోడ పుట్టినందుకు బాబా కాంచన వాళ్ళకి ఇక్కడ సంతానం లేదు.
సంతానం లేదు.
నేనెట్లా గొడ్డోనైతేనే నువ్వే గొడ్డు దానివి, నీ అందే తప్పే.
నీ అందే తప్పు అను నేనంట. ఏడాది లోపల కొడుకున్న బిడ్డను కనకపోతే కనకపోతే ఓయ్యా
ఏ బరాబర్ కనుడే మనం అంటే అంటే టాటా కంపెనీ పాత కంపెనీ గొప్పదే మామ.
పోయ్యా పాత కంపెనీ చేసావు.
ఇట్లా ఏడాది లోపల కొడుకున్న బిడ్డను కనకపోతే, ఒకవేళ ఏడాది లోపల కొడుకున్న బిడ్డను కనవని నువ్వు అంటాను, కంట కంటనాను నువ్వు అంటాను, కనవని నేనంటాను.
బరాబర్ కనుడే మనం అంటే.
ఒకవేళ ఏడాది లోపల కొడుకు ఇంకొక దాన్ని పెళ్లి చేసుకొని కొడుకున్న బిడ్డను నువ్వు కన్నావనుకో, ఎందుకే కాంచన వాళ్ళ నీకు సంతానం అయితే నువ్వు బొడ్డుదాని ఎందుకు బతుకుతాను కాంచన వాళ్ళు? ఏదన్నా బాయిల పడవని నేను బాయిల పడి సత్తా, ఏదన్నా చెల్లవడి సావు కాంచన వాళ్ళు, ఏదన్నా చెట్టు కురి పెట్టుకోమంటే నానా, ఏదన్నా చెట్టుకు మూరెడు తాడు తీసుకుపోయి ఉరి పెట్టుకొని నా ప్రాణం తీసుకుంటా. ఏడాది లోపల కొడుకును బిడ్డను కనకపోతే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి.
అరే ఏడా తిరిగేలేపు బరాబర్ కొడుకుల పెట్టిన కనుడే.
అరే కంటే నేను బాయిలవాడి సత్తా చెల్లవాడి సత్తా, ఒకవేళ కనకపోతే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి.
చెప్పు ఏం చేయాలి, చెప్పు ఏం చేయాలి?
చేస్తావా? నా లెక్క చీర కట్టుకోవాలి, నా లెక్క జాకెట్ వేసుకోవాలి, నా లెక్క మాత్రం అనగా ఆ లంగ కట్టుకోవాలి.
ఇదే లంగలేని చీర అవుతా దీని పరుగు ముచ్చట చూడు.
అందుకే అంటానా, నా లెక్క చీర కట్టుకోవాలి, నా లెక్క నా లెక్క చీర కట్టుకోవాలి, నా లెక్క జాకెట్ వేసుకోవాలి, కాళ్ళకు మధ్యలు పెట్టుకోవాలి, మెడల పుత్తెలు వేసుకోవాలి, తెల్లారి లేవాలి.
ఇవి పునాది లేదు ఇల్లు అవుతా. నేను
నువ్వే కనకపోతే కానీ నువ్వు మాత్రం చీర కట్టుకొని జాకెట్ వేసుకుని అవ్వలు దరిచుంటావే.
అంతే కంటే లేదు.
తాపాలు కూడా వేయాలి.
ఇంకా బాగున్నది ముందర, ఇంకా బాగున్నది ఇట్లా కంపల్సరీ ఏడాది లోపల కొడుకునో బిడ్డనో కనలేదనుకో చీర కట్టాలి, రైకే తొడగాలి, కాళ్ళకు మట్టెలు పెట్టుకోవాలి, మెడలో పుత్తెలు వేసుకోవాలి, తెల్లారి లేవాలి, ఆకిలు ఉడవాలి, అలుకు చల్లాలి. అలుకు చల్లుడే కాదు, బెడ్ మీద వండుకొని ఉంటే బెడ్ కాఫీ తేవాలి. ఒక బెడ్ కాఫీ కాదు, నేను లేచే వరకు అన్నం వండుకొని మళ్ళీ ఉన్న అన్నం వేసుకొచ్చి రావే నా చిలకల కొలికి, నా బులుపులు పిట్ట, నా బుగ్గలంగి అని బుదరికిచ్చుకుండా తినిపించాలి. తినిపించుడే కాదు, నొత్తానే అంటే ఒత్తాలే కాళ్ళు
ఏంటి అంటే కనుక పోతే కదా ఇవాళని కంటి ఏం లేదు కదా,
అంతే. ఏడాది లోపల కనకపోతే నొత్తానే అంటే ఒత్తాలే, తప్పది తాత.
కాలు కదా
కాళ్ళే
అంటే దబ్బడ నేను కనుక పోతే అది దబ్బడ నేను కంటే మాత్రం నా కింద బతికిన రోజులు కుక్కలు పడేడు వాళ్ళను.
కనకపోతే నువ్వు ఏడవడి సావు అంటే ఆడవాడి సత్తనయ్య.
సరే సరే
కనకపోతే ఒకవేళ నువ్వు కనకపోతే నేను చెప్పినా నువ్వు ఇవ్వాలి. కంటే నువ్వు ఏడ బతుకు అంటే ఆడ బతుకుతా. మళ్ళీ అవే మిర్చిలు అమ్ము అంటే చూపక తలాలు మిర్చిలు అమ్ము. టెన్షన్
కాంచనమాల చెట్టు కాటు పెట్టి చెట్టు వాళ్ళు మాట్లాడినప్పుడు రాదు కాంచన జలం ఆరాదు భార్య ఒక కళ్ళవారు చూసిండు.
అమ్ముడే మరి.
ఏమిటి కాంచనమాల ఆడదానికి ఇంత అహంకారమా? మరి అయ్యా నేను ఏబట్టి నువ్వు గొడ్డలు ఎందుకు కావాలి? సరేనయ్యా, మరి మరొక్క నువ్వు పెళ్లి చేసుకోమని అనలే నా భార్య. ఏడా తిరిగేలోక దబ్బన కొడుకును కనపోతే కాళ్ళకాడ మాత్రం ఒక పడి ఏడవాలన్న కాంచనమాల. వాడే వాడే వెళ్ళాడు కానాదుడు ఇలా ఆడదాంతో లొల్లి పెట్టుకొని ఇక్కడనే ఉంటే దాని కింద నేను ఓడిపోయినట్టు దానికి వాళ్ళ కాడ నేను బతికినాను దాన్ని సేవ చేస్తానా అనుకున్నాడు. కానాడు రాజు భార్యతో లొల్లి పెట్టుకున్నా రాజుడు రాజ్యం వల్ల దేశం రాజ్యం వల్ల కొట్టు వేందా దేశం వల్ల కొట్టు వేందా అని గుర్రాల శోభకైనా గుర్రాల శోభకైనా తర్వాత ఉండరా గుర్రాల శోభకైనా రాజుల్లా రాజునైనా రాజుల్లా రాజునైనా కాంచన చేల రాజులా రాజుల్లా రాజునైనా.
కాంచన చేల రాజు గుర్రాలతో వాళ్ళ కచ్చి గుర్రాలు శృంగారిస్తానే. ఇక్కడ చూడు కాంచన వారేమన్నది. ఏ కాంచనారా ఉన్నారానే ఇంట్లో ఏం చేస్తాలే?
ఏందావా ఏందావా ఏ ఏం ఏం చేస్తున్నాడు? పని పాడు ఉడుతుందా?
ఏం పని మీరు చేసేది? గా ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినాయి, మంచినీళ్ళు ఎవరు తెలియదు.
ఊడ్చిందా ఊడ్చలే
ఓ లంజలారా
పెండాడు మనిషి మనిషి మంచిగున్నా మాట్లాడే గలీజ్ ఉంది.
ఏంది లేకపోతే
ఏ లాంజలాల ఇవాళ రేపు
మా పేరు
మనిషి
గంగెట్ల కూడా సారి ఉంచుకుంటారు.
మనిషి మంచిగున్నది.
ఆ మనిషి మంచిగున్నవని మాటలు కంపు కంపు ఉన్నాయి.
ఓ గుండు ముఖం దారా, మనుషులు మంచిగా ఉన్న కాడ మాటలు మంచిగా ఉండయి, మనిషి మంచిగా లేని కానీ మాటలు మంచిగా ఉంటాయి.
ఆ
సరే సరే మా పేరు ఎలా అంటున్నావా?
ఇట్లా పిల్ల నెలకు రెండు వందల యాభై రూపాయల జీతం ఇస్తానా?
ఎంత
రెండు వందల యాభై
నెలకు రెండు వందల యాభై రూపాయల జీతం.
ఇంటికా కోడి పిల్లలకి సరిపోతాడు ఇచ్చే జీతం, కోడి పిల్లలకి కూడా సరిపోతుంది.
నేను ఇచ్చే జీతం అమ్మతోడు వీనికి కోళ్ళే ఉంటే నా కోళ్ళే వాళ్ళు ఎత్తుకపోతారని మీరు కథ కచ్చునా?
ఏ
గన్ని కోళ్ళు ఉన్నాక
ఇంకా గుత్తనాట్లో పోతాడట.
పెళ్ళం పెళ్ళం గుడ్ల దాసు మొగడు కొల్లగా
అదు కోళ్ళ రాజు.
ఏ నీళ్ళ గుడ్ల దాస్తుర్రా అది మంద.
గుత్తనాడికి ఎవరు వెళ్తారా? అంతా బీఆర్ వాళ్ళే, వాళ్ళే వేసుకుంటారు అంతా.
ఏ ఈ ఊళ్ళో అట్ట ఎక్కితే వేరే ఊరు పడతాడు, రోజుకి ఎనిమిది వందలు పడతాడట.
అయితే నేను గుత్తనాడు వెళ్తారా?
ఇరవరా
కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు ఇంటికాడ ఉంచినా ఒక్కడు మమ్మల్ని కథ లేక మీ ఇంటికాడ ఉంటే ఒక్కడు పని పిలిచినోడు ఉంటే పట్టుకో. కథలు చెప్పినోడికి వీడేం పని చేస్తారు?
పిలుస్తాడు.
ఆఖరికి బత్త పట్టుకోవడానికి కూడా మమ్మల్ని ఒడిగిన వాడే.
సంచి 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 పట్టుకుంటాడు.
మీరెక్కడ మా అత్త గుత్తనాటాల దాని కూతే దగ్గర పడ్డది. ఇప్పుడు గుర్తు
ఇవా ఇవా పైగా పని ఇచ్చినప్పుడు పని నుంచి పని చేయాలి.
ఎవరు ఎవరు ఎవరి మంచిగా పోరి పోరి.
ఊరవతలు మంత్రుల బాయి మంత్రుల బాయి వేటి పోయి మంత్రులు పట్టుకొస్తాడు కానాడు దాతలు చూసినావా? మన పనున్నది
కొడదాల
మన పనున్నది ఉయ్యాలో కొరదమని ఉయ్యాలో. ఇక నాయవటి నువ్వు ఉయ్యాలో రాలి కింద పడుతుంది. నైవటి నువ్వు ఉయ్యాలో రాలి కింద పడుతుంది ఉయ్యాలో. కొండ దంతు
మెల్ల మెల్లాలి మెల్లాలి లంగ లంగ ఇరుగుద్ది,
పలుకుద్ది పలుకుద్ది.
లంగ వలుగుద్ది.
కొత్తవేరా.
మన తిరిగే రాకక్కలక్కన్నా
ఇక బాయిల జాకున్నది ఉయ్యాలో బౌద్ధమని ఉయ్యాలో. గాలమేసి లాగుతే ఉయ్యాలో గడ్డ మీద పడుతుంది ఉయ్యాలో. ఏ కొండలు అయ్యా
అదే ఇదొక స్టైల్.
దంచునే కొండనా ఎట్లయితే అట్లా పోనీ.
నా మోకానంటే నువ్వు ఆడదాని వేరే నేను ఆడదాన్ని.
కొండన
ఆ కొండల దగ్గర పోయి ఆడిపోయి ఇట్లా
వావో కొండన రేవులు వేడు అయ్యో.
దేవుడు ఉన్నాడే ఉయ్యాలో
ఉయ్యాల.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో మాధవి వీరయ్యనే ఉయ్యాలో.
కోరిన వారికి ఉయ్యాలో కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలో.
కొడుకులు ఎత్తునే ఉయ్యాల,
అడిగిన వారికి ఉయ్యాలో ఆడపిల్లలు
అడిగి ఉయ్యాల, అడవిలో ఇచ్చునే ఉయ్యాల.
దాజవాళ్ళు దెబ్బ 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 ఊరవతల మంత్రుల పై మంత్రుల పై ఎప్పుడు వచ్చిల్లు.
ఏడుగురు దాచలు మాత్రం మంచిలో బాయికడ కట్టి ఆ నీళ్ళు ఎదుర్కొంటే వాళ్ళు అక్కడ బాయికడ వాళ్ళు అక్కడ ఉండరు. ఆ రాజు కాంచశీలం ఆ రాజు మాత్రం గుర్రాలు శోభ కట్టుకున్నారు.
ఇంటికాడ బాధతో లొల్లు పెట్టుకుని ఆ రాజుడు కాంచన జలమారాజు గుర్రాల శోభలకు వచ్చిండు. ఆడిదాని మాట కట్టుబడి ఇంటికాడ ఉంటే అయ్యా పోలేక నువ్వు ఏడ్చిన వంతగా నా భార్య రాజ్యం వాళ్ళు అప్పుడు వేందా, దేశం వాళ్ళు అప్పుడు వేందా, నాలుగు ఊళ్ళు తిరిగి నాకు గమ్మాని పెళ్లి చేసుకుని వస్తాను అనుకున్నాడు. కానీ అది రాజు కాంచన జలమారాజు గుర్రాల కచ్చిన కారాజుడు బంకుల గుర్రాన్ని బయటికి కొంచెం నాలుగు కాలు కడిగి ఇల్లు రావడం చేసి ఊపిరి తిరువలు ఊపిరంతా వేరు బావరాజు పల్లె అంకురాజు కళ్ళ వేసి రాజు గుర్రం మీద కిల్లు వందిండు. అంకల పాదం పెట్టిండు, గుర్రం మీద కూర్చున్న రాజు బయలుదేరా. అదే రామరామ తాను బయలుదేరే రామ రామ అదే తాను బయలుదేరే రామ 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 మేడలు దాటినా రామ రామ మేడలు దాటినా రామ రామ. రాజుడు గుర్రం మీద ఊకొని కానాడు కాంచన జల మహారాజు వాడవాడను దాటి వారి మేడలు వెళ్ళుకుంటా అలా ఏడికల్లా వస్తా ఉన్నాడే. అయ్యయ్యో రామా, ఒరే ఊరంటూ వసినాడా ఉల్లి తోట వెళ్ళినాడా, అలలా మారంటూ వసినాడా మల్లె తోట వెళ్ళినాడా, అలరే ఊరు బందుకు రానే వసనా. అయ్యయ్యో రామా, గుర్రం వేసుకుని రాజు ఊరు బందుకు ఎప్పుడు వచ్చిండో వచ్చే రాజుకు మనసు లోపల ఏమంటే ఆలోచన వచ్చింది. నా భారతంలో లెల్లు పెట్టుకొని మరొక పిల్లకు ఊళ్ళకన్నా బయలుదేరినా దబ్బన తిరగంగా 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 నాకు పొల్ల నెలకు దొరుకున్నాం, ఆరు నెలలకు దొరుకున్నాం, ఏడాదికి ఏ పిల్ల దొరుకున్నాం. ఊరు బందుకు వచ్చిన రాజు కాంచన తీర రాజు ఆలోచన పడ్డాడు. ఇలా పొల్ల కొరకు తిరగంగా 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 ఏడాది పట్టణం, రెండేళ్ళ పట్టణం. మరి ఎందుకు నాకు తయారున్న పొల్లున్నదా? దబ్బన ఏడాది వరకు పిల్ల దొరికింది అనుకో, ఏడాది వరకు పెళ్లి చేసుకుంటే
నీదే తప్పు.
ఎందుకు?
మెదరాక్కోని వా, మెదడు ఉన్నాను వా.
అదే
అరే నువ్వు తిరుగుతాంటే తిరుగుతాంటే ఆరు నెలలు అవుతుంది.
అదే
ఆరు నెలలు అయితే కన్నుడు లేటా తొందరరా
అదే ఆరు నెలల పొలను పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఆరు నెలల పిల్లలు కంటదా?
కంటడా? నువ్వు అది దాన్ని ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి?
కానీ
నువ్వు సంసారం ఎప్పుడు వేయాలి, అది ఎప్పుడు పోరాలి కనాలి. సంవత్సరం దాటుతుందా ఉంటుందా?
మూడు నెలల పెళ్లి చేసుకుంటే ఆరు నెలలు దాటిపోతుంది.
మరి నువ్వు మా ఏ అరవా నువ్వు కసేపు అయితే నువ్వు టైం రెండేళ్ళు పెట్టపోయాను, ఓ మూడేళ్ళు పెట్టపోయాను, ఓ ఐదేళ్ళు పెట్టపోయాను, కానీ మంచిగా మాతయ్య నీ దోయేది అన్నావు సరే.
అంతే అంతే అంతే. ఇవాళ లొల్లి మీద దొరుకుతుందా బిడ్డ?
కానీ ఒక ముచ్చట, నీకు వెంటనే పిల్ల దొరకాలంటే నేను చెప్పినా నువ్వు చెయ్యి.
ఏం ముచ్చట? ఎట్లా అది?
జబ్బకొక జోలేసుకో, జబ్బకొక జోలేసుకో, చేతిలో ఒక శూలం పట్టుకో. అవో ఎవలాడ రాజన్న తంతెల కాడ కూర్చో. నువ్వు తంతెల కాడ కూర్చున్నావు అనుకో, రెండే రోజులకు నీకు సోపది కలుతుంది.
ఎవరు?
అదే రోగబొల్లు అక్కడ రాయేసుడు ఉన్న వాళ్ళు అందరూ పార్వతమ్మలు.
ఏం రోగం? నీ గక్కడ పోయి కావాలని తీసుకొచ్చుకోవడం నా విలువ తక్కువ
అయితే అట్లా కాకపోతే లోడ్ బండిని తీసుకొచ్చుకో, అన్లోడ్ అవుతుంది.
నీ అవ్వ ఎవరికో అయినా కానుపు గీడ నాటికాడ అల్లోడైతే నాకు
ఎట్లయితే అయ్యో ఎవరితో కడితే నీతో
ఏ నీ అవ్వ పెద్ద మనిషి అంటే బుద్ధి చూడు
ఏ మందలు పడితే మన మందలు ఇంత అయిపోయాయి.
చెప్తాను.
అరే ఏ మందలు కడితే నీ మందలు ఇంత అయిపోయా.
గట్ట కాదనుకున్నాడు రాజు మాత్రం కాంచనశీల మహారాజు ఊరు బంద కచ్చి అటు ఇటు చూస్తే అర్ధ పరుగు దూరాన మరమల్ల తోట మంచి నిలబాయి బాయికాడ ఉన్న గానారుడు ఏడుగురు దాసుల కళ్ళ చూసి కళ్ళ చూసిన రాజు అనుకున్నాడు. ఏడుగురు ఇట్లా ఒక్కల్ని బుదిరకిచ్చి గుట్టి చేసుకొని పెళ్లి చేసుకుంటే ఈడికెళ్ళి లెక్క పెట్టుకున్న ఏడాది వరకు పిల్లలు కనవచ్చు అనుకున్నాడు.
తమ్మునికి ఇచ్చిన.